నా తమ్ముడు మోక్షజ్ఞ సినిమా ముహూర్తం త్వరలోనే ఉంటుంది. మా బాబాయ్ ఒప్పుకుంటే నేను గెస్ట్ రోల్ కూడా చేస్తానంటూ Jr.ఎన్టీఆర్ చెప్తున్నారట. మోక్షజ్ఞ సినిమా అయితే స్టార్ట్ అవుతుందని దర్శకుడు ప్రశాంత్ వర్మ అని ఇప్పటికే కన్ఫర్మ్ అయిన సంగతి తెలిసిందే. అయితే హీరో ఎవరు, స్టోరీ లైన్కి సంబంధించి హీరోయిన్ ఎవరు అనేటువంటి విషయం గురించి ఇంకా కన్ఫర్మేషన్ కావాలి. ఎందుకంటే మోక్షజ్ఞని హీరోగా ఇంట్రడ్యూస్ చేయాలని ఎప్పటి నుంచో మన బాలయ్య బాబు అనుకుంటున్నారు. కానీ ఆ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కోసం ఇన్ని రోజులు ఎదురు చూశారు. మొత్తానికి బాడీ ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయి రెడీ అయిపోయింది. అంటే ఆయన ఫిట్గా తయారయ్యారు. ఎంతగా అయితే చాలా స్మార్ట్గా కూడా రెడీ అయ్యారు మన హీరో మోక్షజ్ఞ. సో మోక్షజ్ఞని హీరోగా లాంచ్ చేయాలని బాలకృష్ణతో పాటు మన ఎన్టీఆర్ కూడా ఎంతగానో ఎదురు చూశారు. అందుకే Jr.ఎన్టీఆర్ తన తమ్ముడు మోక్షజ్ఞ ఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నారు. అందులో భాగంగానే మోక్షజ్ఞ ఇప్పుడు సూపర్గా రెడీ అవ్వడంతో ఆయన కూడా సినిమాలో యాక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తమ్ముడిని పరిచయం చేయడానికి అన్న రంగంలోకి దిగుతున్నారన్నమాట. సో బాబాయ్కి ఇప్పటికే తెలుసు అబ్బాయి అంటే తనకి ఎంత అభిమానిస్తారనేది. అందుకే ఇప్పుడు బాలయ్యకి సంబంధించిన ఈ విషయం తెలియడంతో మోక్షజ్ఞని ఇండస్ట్రీకి పరిచయం చేయడం చాలా మంచి విషయం అని, హనుమాన్ సినిమాతో అయితే లేటెస్ట్గా మంచి సక్సెస్ని సొంతం చేసుకున్నటువంటి ప్రశాంత్ వర్మ మరి ప్రభాస్ మన మోక్షజ్ఞని అదే రేంజ్లో లాంచ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా భారీ రేంజ్లో అయితే ఆయనకి welcome చెప్తారని కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ సినిమాలో బాబాయ్ బాలకృష్ణ ఒప్పుకుంటే ఖచ్చితంగా తన మోక్షజ్ఞని సపోర్ట్ చేసే ఒక గెస్ట్ రోల్లో క్యామియోగా పర్ఫామ్ చేయడానికి తనకి చాలా సంతోషంగా ఉంది అంటూ ఆయన తెలియజేసినట్టుగా అయితే సమాచారం. మరి నందమూరి బాలయ్య బాబు మన ఎన్టీఆర్కి ఈ విషయంలో పర్మిషన్ ఇస్తే ఖచ్చితంగా మనం స్క్రీన్ మీద ఈ నందమూరి బ్రదర్స్ని చూడొచ్చు. ఇప్పటి వరకు నందమూరి కాంబో కావాలని ఎదురు చూసినటువంటి వాళ్ళందరికీ ఇది ఒక గ్రేట్ ట్రీట్ అవుతుందని తెలుస్తోంది.